పిచ్చుక ప్రతీకారం. ఒకానొకప్పుడు అడవిలో మర్రి చెట్టు మీద రెండు జంట పిచ్చుకలు జీవిస్తూ ఉండేవి. అవి కొమ్మ మీద ఒక అందమైన గూడును కూడా కట్టుకున్నాయి. ఆడపిచ్చుక అప్పటికే ఆ గూటిలో కొన్ని గుడ్లను పెట్టింది. దాంతో అది నివాసం దగ్గరే ఉండి గుడ్లను చూసుకునేది. మగ పిచ్చుక ఆహారం కోసం బయటకు వెళ్లేది. అక్కడికి దగ్గరలోనే ఒక ఏనుగు ఉండేది. అది చాలా అల్లరి చేసేది. ఒక మధ్యాహ్నం వేళ ఎండ వేడిని తట్టుకోలేక ఆ ఏనుగు మర్రి చెట్టు కిందకు వచ్చింది. అకస్మాత్తుగా కోపంతో ఏనుగు గూడు నిర్మించిన చెట్టు కొమ్మను తొండంతో పట్టి లాగింది. కొమ్మ విరిగిపోయింది. దాంతో గాల్లోకి ఎగిరిన పిచ్చుక
అయ్యో, నా గుడ్లు, నా గుడ్లను ఎవరైనా పట్టుకోండి, కాపాడండి, కాపాడండి.
అని అరిచింది. కొమ్మతో పాటే గూడు కింద పడిపోయింది. గుడ్లన్నీ పగిలిపోయాయి. పిల్లలు కావలసిన గుడ్లు పగిలిపోవడంతో పిచ్చుకకు దుఃఖం పొంగిపొర్లింది. ఏనుగు గుడ్లను తొక్కుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. తర్వాత ఇంటికి వచ్చిన మగ పిచ్చుకకు జరిగిందంతా చెప్పి భోరుని విలపించింది ఆడపిచ్చుక. ఎలాగైనా ఆ ఏనుగుకు బుద్ధి చెప్పాలంది. అయితే అంత బలవంతుడైన ఏనుగును మనమేం చేయగలమంటూ ఓదార్చింది మగ పిచ్చుక. కొంతసేపటికి పిచ్చుక సన్నిహితుడైన కొంగ ఆమె ఏడుపు విని అక్కడికి వచ్చింది.
మిత్రమా, ఎందుకు ఏడుస్తున్నావు?
అని అడిగింది.
దుష్ట ఏనుగు నా సంతానాన్ని నాశనం చేసింది. నీవు నా నిజమైన స్నేహితుడివి అయితే దానిని శిక్షించడానికి ఒక మార్గాన్ని చూపించు.
అన్నది ఆడపిచ్చుక. కొంగ దానిని ఓదార్చి తనకు ఒక ఈగ తెలుసునని, ఆ ఏనుగు తిక్క కుదర్చడానికి అది ఖచ్చితంగా మనకు సహాయం చేస్తుందని చెప్పింది. ఆ ఆడపిచ్చుక, కొంగ ఇద్దరు కలిసి ఈగ సహాయం కోసం వెళ్లారు. ఈగని కలిసి కొంగ ఎలా అన్నది.
ఇది నా ప్రియమైన స్నేహితురాలు. ఒక దుష్ట ఏనుగు తన గూడును నేలపాలు చేసి గుడ్లను పగలగొట్టింది. ఆ ఏనుగును శిక్షించడానికి నీవు ఒక మార్గాన్ని కనుగొనాలి. మాకు నీ సహాయం కావాలి.
నాకు కప్పతో మంచి స్నేహం ఉంది. మనం అతని దగ్గరికి వెళ్ళి అతని సహాయం కూడా తీసుకుందాం.
అన్నది ఈగ. దానికి సరేనని ఆడపిచ్చుక, కొంగ మరియు ఈగ కప్ప వద్దకు వెళ్లి మొత్తం సంఘటనను వివరించాయి. అప్పుడు కప్ప ఇలా అన్నది.
మనమంతా ఒక్కటైతే ఆ ఏనుగు ఏమి చేయగలదు? నేను చెప్పినట్లు మీరు చేయండి. ప్రియమైన ఈగమిత్రమా, సూర్యుడు నడినెత్తి మీద ఉన్నప్పుడు నీవు ఏనుగు దగ్గరకు వెళ్లి దాని చెవుల్లో తీయనైన సంగీతం వినిపించు. ఆ ఏనుగు ఆనందంతో కళ్ళు మూసుకున్నప్పుడు కొంగ దాని కళ్లను పొడిచేస్తుంది. అప్పుడు దానికి చూపు కనిపించదు. వెంటనే దానికి దాహం వేసి నీటి కోసం చూస్తుంది. నేను బురదకుంట దగ్గరికి వెళ్లి అరవడం ప్రారంభిస్తాను. నీరు ఉందని అనుకుంటూ ఏనుగు అక్కడికి వస్తుంది. వెంటనే ఆ ఏనుగు బురదలో కూరుకుపోయి శిక్షకు గురి అవుతుంది.
మరుసటి రోజు మధ్యాహ్నం అనుకున్నట్టుగా ముగ్గురు తమ పథకాన్ని అమలుపరిచారు. ఏనుగు బురదలో కొద్ది కొద్దిగా కూరుకుపోతూ అరుస్తోంది. ఆ విధంగా తన మిత్రుల తెలివితేటలతో పిచ్చుక ఏనుగుపై ప్రతీకారం తీర్చుకుంది. ఈ కథలో నీతి ఏమిటంటే, ఎదుటివాడు ఎంత బలవంతుడైనా అతడిని తెలివితో జయించవచ్చు.
కొమ్ములు తిరిగిన గొర్రెపోతు.
ఒక అడవిలో బాగా కొమ్ములు తిరిగిన గొర్రెపోతు ఒకటి ఉండేది. దానికి బోలెడు పొగరు. తన కొమ్ములతో ఎవరినైనా ఓడించగలనన్న ధైర్యంతో చాలా దురహంకారంగా తయారైంది.
నేను మిగిలిన వాటిలా మామూలు గొర్రెపోతుని కాదు, మహాబలశాలిని.
నా జోలికి ఎవరైనా వచ్చారో చూశారుగా, ఈ కొమ్ములతో గుద్ది గుద్ది ఒకే దెబ్బకు మట్టి కరిపిస్తా.
నా దారికి ఎదురుగా రావాలంటే ఆ సింహమే వణికిపోతుంది, జాగ్రత్త
అంటూ అడవిలో ఉన్న ఇతర జంతువుల ముందు గొప్పలు చెప్పుకుంటూ వాటిని బెదిరిస్తూ కాలం గడిపేది. ఇది గమనించిన ఏనుగు,
ఈ గొర్రెపోతు ఆగడాలు రోజు రోజుకి మితిమీరిపోతున్నాయి, దీనికి తొందరలోనే తగిన గుణపాఠం చెప్పాలి
అనుకుంది. మంచి సమయం చూసుకుని ఒకరోజు ఆ గొర్రెపోతు దగ్గరకు వెళ్ళి ఏనుగు ఇలా అంది.
మిత్రమా, ఈ చిన్న చిన్న ప్రాణులు నీతో పోట్లాడలేక ఎప్పుడో తోకముడిచాయి. కానీ నీవు తలపడతానంటే నీకు తగిన విరోధిని నేను చూపిస్తాను. అంతటి బలవంతుడితో పోరాడి విజయం సాధించిన తర్వాత ఇక ఈ అడవిలో నీకు తిరుగే ఉండదు. ఏమంటావు?
ఈ మాట విన్న గొర్రెపోతుకు ఆసక్తి కలిగింది.
ఆ బలవంతుడా ఎక్కడున్నాడు? నాకు తొందరగా చూపించు
అని ఏనుగుని తెగ కంగారు పెట్టేసింది.
నాతో రా, నీకు నీ ప్రత్యర్థిని చూపిస్తాను
అని తన వెంట గొర్రెపోతును తీసుకుని ఓ కొండ దగ్గరకు వెళ్ళింది. పెద్ద కొండను చూపిస్తూ,
అదిగో నీ విరోధిని చూడు, ఎంత ఎత్తుగా పెద్దగా కనిపిస్తున్నాడో. దాన్ని ఓడించి పిండి చేస్తే ఈ అడవికి నీవే బాహుబలి అని అందరూ ఒప్పుకుంటారు, వంగి వంగి సలాములు చేస్తారు
అని ఏనుగు తెలివిగా గొర్రెపోతును పదే పదే రెచ్చగొట్టింది. ఆ పొగరుగల గొర్రెపోతు మరో ఆలోచన చేయకుండా పరుగున వెళ్ళి తన కొమ్ములతో ఆ కొండను కుమ్మింది. కుమ్మగానే కొంత ఇసుక కొండ మీద నుంచి రాలింది.
నాతోనే పోటీనా? నేనేంటో చూపిస్తా, ఈ దెబ్బకు నీవు నుజ్జు నుజ్జు అవడం ఖాయం
అంటూ మరింత రెచ్చిపోయిన గొర్రెపోతు కొంత దూరం వెనక్కి జరిగి పరిగెత్తుకుంటూ వచ్చి కొండను ఢీకొట్టింది. అలా మళ్ళీ మళ్ళీ కొడుతూనే ఉంది. ఇదంతా చూస్తూ ఏనుగు గొప్ప వినోదాన్ని పొందింది. అలా కొండను పదే పదే ఢీకొట్టడంతో దాని కొమ్ములు రెండు విరిగిపోయాయి. విరిగిన కొమ్ములను చూసి లబోదిబోమని విలపించింది. గొర్రెపోతు బుద్ధి తెచ్చుకొని,
ఇంతకాలం నేను నా బలం అనుకున్న రెండు కొమ్ములు విరిగిపోయాయి. ఇప్పుడు ఏం చేయను? ఈ అడవికి నేను బాహుబలిని కాదు
అని ఏనుగు ముందు ఓటమిని అంగీకరించింది. అప్పటి నుంచి అందరితో వినయంగా మెలగసాగింది. ఈ కథలో నీతి ఏమిటంటే, మూర్ఖులు ఎప్పుడూ తమను తాము గొప్పగా
పావురానికి కాకి సలహా నీతి కథ. అడవిలో ఉన్న ఒక పెద్ద చెట్టు మీద రకరకాల పక్షులు గూళ్ళు కట్టుకుని నివసిస్తున్నాయి. అనుకోకుండా ఒకరోజు పెద్ద గాలివాన రావడంతో పావురం గూడు కూలిపోయింది. దాంతో పావురం పెట్టిన గుడ్లన్నీ కింద పడి పగిలిపోయి ఒక్క గుడ్డు మాత్రమే మిగిలింది. ఒక్కగోనొక్క పిల్ల మాత్రమే మిగలడంతో తల్లి పావురం దానిని ఎంతో గారాబంగా పెంచసాగింది. పిల్ల పావురం ఎగిరే వయసు వచ్చిన తర్వాత కూడా బయటకు వెళ్ళనీయకుండా తనే ఆహారం తెచ్చి నోటికి అందించేది. ఇలా రోజులు గడుస్తుండగా ఓ రోజు ఆహారం కోసం బయటికి వెళ్లిన తల్లి పావురం పడవపై వస్తున్న వేటగాడి దృష్టిలో పడింది. అతను వెంటనే తన దగ్గర ఉన్న విల్లు తీసి బాణాన్ని సంధించాడు. పాపం తల్లి పావురం తప్పించుకున్నా బాణం తగలడంతో రెక్కకు బలంగా గాయమైంది. తరువాత దెబ్బ కారణంగా సరిగ్గా ఎగరలేక ఆహారం కోసం బయటకు వెళ్ళలేకపోయేది. అప్పుడు తన పిల్లను పిలిచి ఇలా అంది.
చూడమ్మా, రెక్కనొప్పి కారణంగా నేను ఎగరలేకపోతున్నాను. నీవు బయటకు వెళ్ళి ఎంతో కొంత ఆహారం సంపాదించుకురామా. అయ్యో, నేనింతవరకు బయటకు వెళ్ళనే లేదు. ఎక్కడికి వెళ్ళాలో కూడా తెలియదు. నేను బయటకు వెళ్ళను
అని చెప్పింది పిల్ల పావురం. ఇక చేసేది లేక తల్లి పావురమే అవస్థపడుతూ బయటకు వెళ్లి ఆహారం తీసుకుని వచ్చేది. పక్క కొమ్మ మీద గూడును ఏర్పాటు చేసుకుని తన పిల్లలతో ఉంటున్న కాకి ఇదంతా గమనించి తల్లి పావురం దగ్గరకు వచ్చి ఇలా అంది.
నీవు చేసిన అతి గారాబం వల్లనే నీ పిల్ల ఎలా తయారైంది. దాని తీరు మార్చే ప్రయత్నం చేయకపోతే భవిష్యత్తులో చాలా కష్టం
అని మందలించింది. కాకి చెప్పిన మాటలతో పావురం కూడా ఏకీభవించి
నువ్వే ఏదైనా సలహా చెప్పు
అని అడిగింది. అందుకు కాకి సరేనని పక్క కొమ్మ మీద గూడులో ఉన్న తన పిల్లలతో,
చూడండి పిల్లలు, ఈ రోజు నేనే ఆహారం తెచ్చి పెడతాను, మీరు గూట్లోనే ఉండండి
అని పిల్ల పావురానికి వినిపించేలా గట్టిగా అరిచింది.
మాకు రెక్కలు లేనప్పుడు నువ్వు ఆహారం తెచ్చిపెట్టావు. ఇప్పుడు మాకు రెక్కలు ఉన్నాయి కదా. మేమేం చేతకాని సోమరులం కాదు. బయటికి వెళితే సంతోషంగా ఉంటుంది. ఆహారంతో పాటు లోకంలో అనేక వింతలు కనిపిస్తాయి
అన్నాయి పిల్లకాకులు. ఎప్పుడూ బయటికి వెళ్ళని పిల్ల పావురానికి ఈ మాటలు విన్నాక బయట తిరిగి రావాలనే ఉత్సాహం కలిగింది. కాకి పిల్లలతో పాటే ఎగురుతూ వెళ్ళింది.
ఆహా, జలపాతం ఎంత అద్భుతంగా ఉంది. ఓహోహో, ఇక్కడ ప్రదేశాలు చాలా బాగున్నాయి. ఈ పూలవనం చాలా చూడముచ్చటగా ఉంది.
అలా ఎగురుతూ ఎన్నో అందమైన దృశ్యాలను చూసి కేరింతలు కొట్టింది. అంతేకాక ఎంతకాలం అలాంటి అందాలను చూడనందుకు చాలా బాధపడింది. తన ఆహారం అది సంపాదించుకుంది. తల్లికి కూడా ఆహారం తీసుకుని వచ్చింది. తన పిల్లలో వచ్చిన మార్పుకి తల్లి పావురం ఎంతగానో సంతోషించింది. ప్రక్క కొమ్మ మీద ఉన్న కాకికి కృతజ్ఞతలు తెలుపుకుంది.
సింహం కొంగ నీతి కథ.
ఒక అడవిలో సింహం ఉండేది. అది జంతువులను వేటాడుతూ హాయిగా కాలం గడుపుతుండేది.
ఒకరోజు సింహం జంతువుని తింటుంటే దాని ఎముక గొంతులో ఇరుక్కుని బయటికి రాక లోపలికి పోక చాలా ఇబ్బంది పడి నొప్పితో గట్టిగా అరుస్తూ బాధపడుతోంది. పాపం బాధను తట్టుకోలేక అడవంతా తిరగసాగింది. అలా తిరుగుతున్న సింహానికి ఒక చెట్టుపై కూర్చున్న కాకి కనిపించింది.
కాకి మిత్రమా, కాకి మిత్రమా, నా గొంతులో ఇరుక్కున్న ఎముకను నీ ముక్కుతో తీయవా? తర్వాత నీకు ఏది కావాలన్నా చేసి పెడతాను. బాధను భరించలేకున్నాను
అని ప్రాధేయపడుతుంది.
అమ్మా, మనిద్దరం జన్మతా శత్రువులం. నీ మాటలు నేను నమ్మనంటే నమ్మను. వెళ్ళు వెళ్ళు
అంది కాకి. చేసేది లేక బాధతో అరుస్తూ అడవిలో తిరుగుతున్న సింహానికి మరొక చెట్టు మీద కూర్చుని కొంగలు కనిపించాయి.
కొంగమిత్రులారా, కొంగమిత్రులారా, మీ పొడవైన ముక్కుతో నా గొంతులో ఇరుక్కున్న ఎముకను తీయగలిగితే నేను ఈ బాధ నుండి బయటపడతాను
అంది. చెట్టుమించి దిగబోతున్న ఓ కొంగను మరో కొంగ వారించింది.
అసలే మృగరాజా మన శత్రువు, దాని నోట్లో నోరు పెడతానంటావేంటి? అమాంతంగా మింగేస్తుంది
అని హెచ్చరించింది.
లేదు లేదు, ఆ సింహం బాధను చూడలేకున్నాను. శత్రువైనా కష్టంలో ఉంటే ఆదుకోవడమే సంస్కారం.
అని మిత్రులు వద్దంటున్నా వినకుండా వెళ్ళి తన పొడవైన ముక్కుతో సింహం గొంతులో ఇరుక్కుని బాధపెడుతున్న ఎముక ముక్కని లాగి సహాయం చేసింది కొంగ.
మిత్రమా, నువ్వు చేసిన సాయం చాలా పెద్దది. ఈ రోజు నుంచి మనం స్నేహితులం.
అంటూ సింహం చాలా తీయగా మాట్లాడింది. అమాయకమైన కొంగ దాన్ని నమ్మింది. ఇద్దరూ చాలా కాలం మాట్లాడుకుంటూ ఆటలాడుకుంటూ సింహం తెచ్చిన వేటను తింటూ మంచి మిత్రుల్లా గడిపారు. కాని కొన్ని రోజులకి సింహానికి అస్సలు వేట దొరక్క ఆకలి బాధతో విలవిల్లాడసాగింది. దాని ఆకలి బాధ ముందు విచక్షణ, స్నేహబంధం కూడా నిలబడలేదు. తను బాధలో ఉన్నప్పుడు కొంగ చేసిన సహాయాన్ని కూడా మరిచిపోయింది. కొంగని ఎదురుగా చూస్తుంటే దాన్ని తిని ఆకలి తీర్చుకుంటే తప్పు లేదనిపించింది. మళ్లీ నోటిలో ఏదో ఇరుక్కున్నట్టు నటించింది. కొంగ సరేనని సహాయం చేయడానికి సింహాన్ని నోరు తెరవమని లోపలికి చూస్తూ ఉండగా గబుక్కున కొరికి దాన్ని చంపేసింది. అందుకే పెద్దలు చెబుతారు, శత్రువుతో స్నేహం చేయడం మంచిది కాదు అని.